అవసరం, ఎందుకు అవసరం అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. ఆర్థికంగా అసమానతకు లోనైన ఏ కులాలైతే ఉన్నాయో, ఏ వర్గాలైతే ఉన్నాయో వాటికి సామాజిక న్యాయం అవసరం. ఎస్సీల వాటా ఎస్సీ, ఎస్టీల వాటా ఎస్టీ పోగా బీసీలకు ఎంతమంది ఎన్నికయ్యారనే విషయం మనం చూస్తే 266 మంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. మనకు 1639 మంది ఎమ్మెల్యేలు 266 మంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. కనీసం మనం 50% అనుకున్నా కూడా 660 మంది ఉండాలి, 860 మంది ఉండాలి, కానీ 266 మందే ఉన్నారు. అంటే కనీసం 540 మంది ఎమ్మెల్యేలు మనం లాస్ అయ్యాం బీసీలుగా. ఇది మరి మిగతా 540 ఎక్కడ పోయినాయి? డబ్బు జనాధిక్యం ఉన్న అగ్రకులాలు మనకు కావాల్సిన వాటా వాళ్ళు తీసుకెళ్లారు, అవి బీసీలకు దక్కాల్సినవి. సో ఈ సామాజిక చైతన్యంతో ఈ ఇంత లాస్ అయినాము అనేది మనం మన వర్గాలకు, మన కులాలకు చైతన్యపరుస్తూ మనం ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా అవగాహనతోటి, చైతన్యంతో ఆయా కులాలు కదిలి.
ఈడబ్ల్యూఎస్ వచ్చినప్పుడు ఎందుకు దాన్ని ఎత్తేసారు అంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి అత్యధిక జనాభాకి అణచివేత తప్ప ఏది మిగలలేదు. ఈ నేను జనరల్గా చెప్తుంటాను మీటింగ్లో, తగ్గించుకునేవాడు ఉంటే తంతాడు ఎవడైనా, తిరిగి తంతాడంటే వాడు సాహసం చేయడు. మన కులాలు ఏవైతే ఉన్నాయో, అణిచివేయబడుతున్న కులాలు ఏవైతే ఉన్నాయో, చాలామంది లోయర్ క్యాస్ట్లు, అప్పర్ కాస్ట్ అని మాట్లాడుతుంటారు. ఇది లోయర్డ్ క్యాస్ట్, లోయర్ కాస్ట్ కాదు. అదేవిధంగా అప్పర్ కాస్ట్ అని మాట్లాడడంలో వాడికి అనవసరమైన గౌరవాన్ని ఇస్తున్నారు, అది కూడా మానేయండి. అగ్ర కులాలు అది కూడా గౌరవప్రదంగా మనం అనొచ్చు, దాన్ని కూడా మానేయండి. దోపిడీ కులాలని చెప్పండి ధైర్యంగా, అణచివేయబడుతున్న కులాలని చెప్పండి. కాబట్టి ఈ విషయాలు ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతూ, నేను కేవలం నాకు వెంకటేష్ కలిసినందువల్ల నేను వచ్చాను, నాకు తెలియదు ఈ కార్యక్రమం.
అగ్రకుల ఆధిపత్య కులాల వార్తలు అటు ప్రింట్ మీడియా కావచ్చు, ఇటు ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తూ ఉన్నాయి. కానీ మనకున్న ఏకైక ఒక మంచి అవకాశం సోషల్ దాన్ని ఎక్కువగా కవరేజ్ చేసి మొత్తం మనకు వార్తలు అంటే వాళ్ళే అన్నట్టు తయారు చేసి పెట్టినారు వ్యవస్థ. మరి అట్లాంటి సందర్భంలో ఒక సామాజిక నేపథ్యం ఏంటంటే మీరు ఈ అట్టడుగు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి జర్నలిస్టులు ఒక సోషల్ జస్టిస్ ఫోరం ఏర్పాటు చేయడం అనేది సంతోషకరమైన.
ఇవాళ సోషల్ జస్టిస్ ఉద్యమాలు భారతదేశంలో కొత్త కాదు, పూలే నుంచి ప్రారంభమైంది. సో మనం తమిళనాడులో చూస్తే పెరియార్ గారి ఉద్యమాలు ఉన్నాయి. అట్లనే బీహార్లో చూసినట్టయితే మనకు రామ్ మనోహర్ లోహియా గారి సప్తక్రాంతి సిద్ధాంతం కావచ్చు, జయప్రకాష్ నారాయణ టోటల్ రెవల్యూషన్ కావచ్చు, ఇవన్నీ కూడా సోషల్ జస్టిస్తో ముడిపడ్డటువంటి ఉద్యమాలు. భారత రాజ్యాంగం కూడా సోషల్ జస్టిస్ను చాలా గొప్పగా నిర్వచించింది. ఆర్టికల్ 14 కావచ్చు, 15, 16, 19, ఇవన్నీ 17 కూడా, ఇవన్నీ కూడా సోషల్ జస్టిస్తో ముడిపడ్డటువంటి అంశాలు. అయినప్పటికీ కూడా సోషల్ జస్టిస్ అనేది ఈ రోజుకు భారతదేశంలో మెజారిటీ ప్రజలకు అందని ద్రాక్ష పండు అని నేను ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.